శివ బిందుని చాలా మిస్ అవుతూ ఉంటాడు. బిందుకి ఫోన్ చేస్తూ ఉంటే తను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఎలాగైనా సరే బిందుని కలవాలనుకుని రాత్రిపూట శరత్చంద్ర ఇంటికి వెళ్తాడు. ఇక అలా అనుకోకుండా మీరా వాళ్లకు శివ దొరికిపోవడంతో శివని అపూర్వ చిత్త కొడుతుంది. కుర్చీకి కట్టేసి ఎంతగానో టార్చర్ చేస్తూ తనని కొడుతూ కరెంట్ షాక్ కూడా ఇవ్వబోతూ ఉంటే ఇక చెర్రీ గగన్కి ఫోన్ చేసి చెప్పడంతో గగన్ అక్కడికి వచ్చి కర్రతో అపూర్వ చేతిని విరగ్గొట్టి, శివ మా ఇంటికి కాబోయే అల్లుడు, తనని ఎవరు ఏమన్నా తన మీద చెయ్యి పడినా యుద్ధాలు జరుగుతాయంటూ గగన్ అపూర్వ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అసలు నా ఇంటికి వచ్చి నీ పెత్తనం ఏంటిరా మధ్యలో, అయినా వీడిని ఈ టైంలో ఇక్కడికి పంపించింది నువ్వే కదా, ఎందుకు పంపించావు అని అపూర్వ అంటూ ఉంటే నేను చెబుతానంటూ భూమి కిందకు వస్తుంది. శివ భూమి ఇద్దరూ కూడా ఒకటి కాలేజీలో చదువుతున్నారు. బుక్ కోసం ఇంటికి వచ్చాడు అని అంటూ ఉంటే, బుక్ కోసమైతే ఇలా అర్ధరాత్రుల వేళ ఇంటికి వస్తారా? వచ్చినవాడు గుమ్మం నుండి రావాలి కానీ ఇలా కబోర్డ్లో దాక్కోవడం ఏంటి? కావాలని ఇప్పుడు దొరికిపోయిన తర్వాత బుకాయించకండి అని అంటూ ఉంటే, బుకాయించాల్సిన అవసరం మాకు లేదు, అయినా శివకి పూరికి త్వరలో పెళ్లి జరగబోతుంది, అటువంటప్పుడు బిందు కోసం రావాల్సిన అవసరం శివకేంటి? ఏదో ఫ్రెండ్ కాబట్టి బుక్ కోసం వచ్చాడు అంతే అని చెప్పి, అయినా మీరు గుమ్మం నుండి వస్తే మాత్రం అపార్థం చేసుకోకుండా ఉంటారా? ఈ ఇంటి మనుషులకు ప్రతిసారి కూడా ఈ ఇంటి ఆడబిడ్డలను అపార్థం చేసుకోవడం అలవాటే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూసావా బావా భూమి ఎలా మాట్లాడుతుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. భూమి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే ఈ ఇంటి ఆడపిల్లలను బాధ పెట్టే వాళ్ళలాగా కనిపిస్తున్నామా నీకు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒకవేళ మీరు అర్థం చేసుకునే వాళ్ళే అయితే నా ప్రేమను కూడా అర్థం చేసుకునే వాళ్ళు కదా నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శివ మీ బావ చెప్పారు కదా నువ్వు మా ఇంటికి కాబోయే అల్లుడు అని, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి వైపు రావద్దు, ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదు పద అంటూ భూమి శివని తీసుకొని గగన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఎప్పుడైతే పూరి శివలకు పెళ్లి జరగబోతుందని భూమి అందరి ముందు చెబుతుందో బిందు ఆ మాటలు విని చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత శివ, అసలు పూరికి నాకు పెళ్ళేంటి, నేను ఎప్పుడూ కూడా పూరిని ప్రేమిస్తున్నట్టు చెప్పలేదు కదా అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడు. అక్క నీతో ఒక విషయం చెప్పాలక్క అని శివ భూమితో అంటూ ఉంటే, రే శివ ఇప్పటికే లేట్ అయిపోయింది, సమయానికి మీ బావొచ్చారు కాబట్టి నిన్ను కాపాడారు, లేకపోతే ఆ అపూర్వ నిన్ను చంపేసి ఉండేది. ఆ అపూర్వ ఒక రాక్షసి, ఆ ఇంట్లో నాకే అపాయం ఉందని చెప్పి నేనే ఎన్నో రోజులు భయపడిపోయాను. ఈ ఇంటికి వచ్చిన తర్వాతే మళ్ళీ అంతో ఇంతో ప్రశాంతంగా ఉన్నానురా. అటువంటిది ఈ ఇంట్లో సంతోషంగా ఉండక నువ్వెందుకురా ఏరుకోరి ఆ అపూర్వతో గొడవ పెట్టుకుంటావని చెప్పి వెళ్ళి త్వరగా పడుకో అంటూ భూమి శివన్ అక్కడి నుండి పంపించేస్తుంది. ఆ తర్వాత భూమి, చాలా thanks బావా, ఆ అపూర్వ నుండి నా తమ్ముణ్ణి సేవ్ చేశావు అని అంటూ ఉంటే, అవును నాకంటే చెర్రీ ఫోన్ చేశాడు కాబట్టి నేను అక్కడికి వెళ్ళాను, మరి నువ్వక్కడికి ఎలా వచ్చావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, శివ వెళ్ళేటప్పుడే నేను చూశాను బావా, ఈ టైంలో వాడు ఎక్కడికి వెళ్తున్నాడా అని వాడిని ఫాలో అయ్యి వెళ్ళాను, తీరా వెళ్ళేసరికి ఇలా జరిగిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వెంటనే శివకి పూరికి ఎంగేజ్మెంట్ జరిపించాలి, పెళ్ళి వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత చేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వేమంటావు భూమి అని చెప్పి గగన్ అడగడంతో, నేనేమంటాను బావా, నీ ఇష్టమే నా ఇష్టం అంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రేపు పండగ కదా బావా, వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళి త్వరగా పడుకో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే భూమి నిద్ర లేచి తలస్నానం చేసి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తూ ఉంటుంది. గగన్ నిద్ర లేచిన తర్వాత బాల్కనీలోకి వచ్చి అలా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇంత మంచి మనసున్న భార్య, ప్రేమగా చూసుకునే భార్య దొరకడం నా అదృష్టం. ఇన్ని రోజులు భూమిని ఎంతో బాధ పెట్టాను. ఈరోజు భూమికి మంచి గిఫ్ట్ ఇచ్చి నా మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టాలని చెప్పి గగన్ అనుకుంటాడు. వెంటనే గగన్ బ్రేక్ఫాస్ట్ త్వర త్వరగా చేసి బయటకు వెళ్తాడు. రే, ఈరోజు పండగ కదరా, ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అర్జెంటు పనుందమ్మా, అందుకే వెళ్తున్నాను, వెంటనే వచ్చేస్తానని చెప్పి గగన్ బయటకు వెళ్తాడు. ఇక షాప్కి వెళ్ళి ఇంట్లో అందరికీ కొత్త బట్టలు తీసుకుంటాడు. భూమి కోసం అని చెప్పి ఒక మంచి నెక్లెస్ తీసుకొని వస్తాడు. అందరికీ కొత్త బట్టలు ఇచ్చిన తర్వాత భూమి కోసం కూడా స్పెషల్గా శారీని ఇస్తూ ఉంటాడు. తరువాత తన చేతిలో జ్యువెలరీ బాక్స్ కూడా ఉంటుంది. అప్పుడు పూరి, అన్నయ్య ఏంటది, ఏదో జ్యువెలరీ బాక్స్ కూడా ఉన్నట్టుంది అని చెప్పి గగన్ని ఆట పట్టిస్తూ ఉంటే, ఏం లేదు ఇది నా కోసం అని చెప్పి గగన్ ఆ కవర్స్ తీసుకొని గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత భూమిని పిలుస్తూ ఉంటాడు. దాంతో పూరికి శారదకు భూమికి గగన్ ఏదో స్పెషల్ గిఫ్ట్ తెచ్చాడన్న విషయం అర్థమైపోతుంది. వెళ్ళమ్మా, వాడు నిన్నే పిలుస్తున్నాడు, నీకోసం ఇంకేదో స్పెషల్ గిఫ్ట్ తీసుకొచ్చి ఉంటాడు అని శారద అంటూ ఉంటే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి బావా, కావాలనే కదా వాళ్ళంతా మనిద్దరి మధ్య ఏదో ఉందనుకోవాలనే కదా ఇలా వాళ్ళ ముందు బిల్డప్ ఇస్తున్నావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వచ్చి ఇలా అద్దం ముందు నిలబడు అని చెప్పి గగన్ అంటాడు. కళ్ళు మూసుకో అని చెప్పి భూమికి చెప్పిన తర్వాత తన మెడలో ఒక అందమైన నెక్లెస్ని గగన్ వేస్తూ ఉంటాడు. ఇప్పుడు కళ్ళు తెరువు అని చెప్పి గగన్ అనడంతో భూమి కళ్ళు తెరిచి చూస్తుంది. మెడలో నెక్లెస్ చూసి భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వావ్ బావా, నెక్లెస్ చాలా బాగుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా పూరి శివల పెళ్లి జరిపించడం కోసమే కదా దీన్ని నాకు లంచంగా ఇస్తున్నావు, ప్రేమతో కాదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ భూమి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, భూమి, ఇదంతా నేను యాక్టింగ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుందా? నా కళ్ళల్లో నీ మీదున్న ప్రేమ కనిపించడం లేదా? నేను ఎంతో ప్రేమగా ఎన్నో షాప్లు తిరిగి నీకోసం స్పెషల్గా ఈ డిజైన్ని సెలెక్ట్ చేసి తీసుకువచ్చాను. ఆ రోజు మన ఇద్దరికీ పెళ్లి జరిగిన విషయం నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు ఇదే నెక్లెస్ని నేను మంగళసూత్రంగా భావించి నీ మెడలో వేసి నిన్ను భార్యగా స్వీకరిస్తున్నానని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో ఇప్పటి నుండి మనమిద్దరం భార్యాభర్తలం, మనల్ని ఎవరూ కూడా విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక గగన్ మాటలకు భూమి ఎంతో ఎమోషనల్ అవుతుంది. గట్టిగా గగన్ని హక్ చేసుకుంటుంది. ఈ రోజు కోసమే నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను బావా అని చెప్పి భూమి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో శారద గగన్ని భూమిని కిందకు పిలుస్తుంది. భూమి కిందకు వచ్చాక తన మెడలో ఉన్న నెక్లెస్ చూసి శారద పూరి ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. వదిన, నీ మెడలో ఉన్న నెక్లెస్ భలే ఉందే, ఎవరు తీసుకొచ్చి ఉంటారో, అన్నయ్యే కదా అని చెప్పి అంటూ ఉంటే, అన్నయ్య ఇందాక నువ్వు దాచుకుంటూ తీసుకువెళ్ళింది ఈ గిఫ్టే కదా, మరి నాకేదన్నయ్య నెక్లెస్ అని చెప్పి పూరి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఎలాగో నీకు శివకు పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా పూరి, నీ పెళ్ళికి బోలెడన్ని రకాల నగలు మీ అన్నయ్య చేయిస్తాడులే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పూరి సిగ్గుపడిపోతూ ఉంటుంది. నానా గగన్ వెంటనే పంతులు గారితో మాట్లాడి పూరికి శివకు ఎంగేజ్మెంట్ జరిపిద్దామని అనుకున్నాం కదా, ఒకసారి పంతులు గారితో మాట్లాడి ఎప్పుడు ముహూర్తం బాగుందో అడుగు నాన్న అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పూరి శివ వైపు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక దాంతో శివ, పూరి నన్ను ఇష్టపడుతుంది అనుకుంటా, అక్క బావ ఇద్దరు కూడా ఎంగేజ్మెంట్ చేయాలని కూడా అనుకుంటున్నారు. నేను ప్రేమించేది పూరిని కాదని బిందునని ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఇప్పుడిప్పుడే బావ అక్కతో ప్రేమగా ఉంటున్నాడు. ఇప్పుడు నేను ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తే మళ్ళీ వీళ్ళ మధ్య అపార్థాలు వస్తాయేమో అని చెప్పి శివ ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ ఉంటాడు.
మొత్తానికి అమాయకుడైన నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకోబోతున్నావు, వాడి మీద పెత్తనం చేస్తే మాత్రం నేను ఊరుకోను అని భూమి అంటూ ఉంటుంది. ఇదిగో వదిన, నీ తమ్ముడేమీ అనుకున్నంత అమాయకుడేమీ కాదులే, నీ తమ్ముడు చేసేవి నీకు పూర్తిగా తెలీదు అని చెప్పి పూరి అంటూ ఉంటుంది. వాణ్ణి డామినేట్ చేస్తే మాత్రం ఊరుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అందరి ముందు మీ తమ్ముడు అమాయకంగా కనిపిస్తాడు కానీ అసలు డామినేట్ చేసేదంతా కూడా మీ తమ్ముడే వదిన అని చెప్పి పూరి అంటూ ఉంటుంది. అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు గగన్, శివ ఈరోజు సాయంత్రం మనం షాపింగ్కి వెళ్తున్నాము, ఎంగేజ్మెంట్కి కొత్త బట్టలు తీసుకొస్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే బావా అని చెప్పి శివ అంటాడు. తర్వాత భూమి శివ దగ్గరికి వచ్చి, రే శివ, ఇందాకటి నుండి నేను నిన్ను గమనిస్తున్నాను, ఎందుకురా అలా డల్గా ఉంటున్నావు? పూరి అంటే నీకు ఇష్టమే కదా, ప్రేమించిన అమ్మాయితో ఎంగేజ్మెంట్ అంటే సంతోషంగా ఉండగా అలా డల్గా ఉంటావేంట్రా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అక్క నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, నేను ప్రేమించింది పూరిని కాదు బిందునని చెప్పి శివ అనడంతో ఇక అప్పుడు భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.